తిరుమల ఆలయంలో తల్లి ఎన్ని రకాల సంప్రదాయాలు, ఎన్ని రకాల విశేషాలు ఉన్నాయో అన్నమాట.
<chuckles> ఆహా! హ్మ్.
ఇప్పటికీ కూడా ఆ కుంచెకోలని చెప్పి దాని ఆ చిన్న హోల్ నుంచి చేసి లోపలికి బయట నుంచి లోపలికి గడియ పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇతను కూడా వెళ్ళి ఈ కుంచెకోల తీసుకుని దాన్ని తీస్తారు. లోపల గడిని తీయటం బయట నుంచి తీసి తలుపులు తీసుకుని ఫస్ట్ ఈ యాదవ భక్తుడే, ఈ యాదవ తరంలో వాళ్ళ తరాల్లో వస్తున్న ప్రస్తుతం ఉన్న వాళ్ళల్లో వాళ్ళ కుటుంబాల్లో ఎవరో ఒకరు వెళ్ళొచ్చు ఆ రోజు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
సో ఎంత అదృష్టం ఆ కుటుంబాలకి కదా.
నిజంగా.
ఇప్పటికీ కూడా మొట్టమొదటి ప్రథమ దర్శనం నీకే అనుగ్రహిస్తాను అన్నాడు ఆ వంశం వాళ్ళకే అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో వారు వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు అర్చకులు వెళ్తారు. ఆ తర్వాత మన ఆలయ అధికారులు అంటారు, వాళ్ళు హారతి ఇస్తారు, సర్కారు హారతి అంటారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా వీళ్ళందరూ వెళ్ళటం అవుతుంది.
హ్మ్.
అండ్ మొట్టమొదట స్వామి తలుపులు తీయగానే ఫస్ట్ సారి ఆయన ఇచ్చే దర్శనాన్ని వాళ్ళు అక్కడ విశ్వరూప దర్శనం అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఆలయ సంప్రదాయంలో విశ్వరూప దర్శనం అంటే మొట్టమొదటి ఆలయం తలుపులు తీయగానే మొట్టమొదటి స్వామి కనపడటం అనమాట.
విశ్వరూప దర్శనం. హ్మ్.
మళ్ళీ రాత్రి నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత ఆయనకి రాత్రి పావళింపు సేవప్పుడు ఆయనకంతా కూడా ఒక బయట పట్టు మంచం అన్నీ వేస్తారు ఆయనకి.
హ్మ్. ఆ!
దాని మీద శ్రీనివాసమూర్తిని అక్కడ పెడతారు రాత్రి.
ఆ!
ఆ పావళింపు సేవ అయినవన్నీ అవన్నీ కూడా మళ్ళీ బయట తీసుకొస్తారు.
భోగము. హ్మ్.
తీసుకొచ్చి ఎప్పుడైతే ఇతను ఆలయం లోపలికి తలుపులు తీయటం మొదలు పెడతాడో ఆ స్వామికి ఎదురుకుండా నుంచుని ఈ అర్చక స్వాములు కౌసల్య సుప్రజారామ అంటూ మొదలు పెడతారు.
ఆ! హ్మ్. హ్మ్. పెడతారు. ఆ!
ఈ లోపల ఇవన్నీ జరుగుతుంటే వైభవంగా సుప్రభాతం చదవబడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ సుప్రభాతం తిరుమల కొండలంతా కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది అనమాట.
వాహ్! హ్మ్.
ఆ సుప్రభాతంతోనే అసలు ఆయన మేల్కొంటాడు, జగత్తంతా మేల్కొంటుంది అని అంటాం.
వినొచ్చు. హ్మ్. <chuckles> హ్మ్.
అండ్ దాంట్లో అసలు ఎంతో వైబ్రేషన్ ఎంతో ఉంటుందన్నమాట.
హ్మ్.
దాంట్లో
సుమారుగా ఏ సమయానికి చదువుతారండి?
ఉదయం 3 గంటలకి
3 బ్రహ్మ ముహూర్తం అంటారు ఇంకా ఆ సమయానికి అంటారా?
ముహూర్తం ఉంటారు కదా, తెల్లవారుజామున 3 గంటలకి రోజు సుప్రభాతం అవుతుందమ్మా ఆ సమయంలో అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇది మన వాళ్ళకి చాలా అసలు ఒక 50 సంవత్సరాల క్రితం మీరు అన్నట్టు ఎంతోమంది ఇళ్లలో అప్పటి తరం వాళ్ళు అసలు ఉదయం సుప్రభాతం చదివితే కానీ ఒక కాఫీ కూడా తాగేవారు కాదు.
హ్మ్. అది కనీసం వినడమైనా.
అంతే, వినటం చదవటం.
అవును. టేప్ రికార్డర్‌లో.
అసలు కొంతమంది ఇళ్లలో గట్టిగా మాట్లాడుతూ చదివేసేవాళ్ళు, ఇళ్ళంతా వినపడుతూ ఉంటుంది వాళ్ళు చదువుతుంటే, వాళ్ళు పనులు చేసుకుంటూ చదివేసుకుంటూ ఉండేవాళ్ళు.
<laughs> అవును. నిజం.
అంత మనందరికీ అసలు స్వామివారు అనగానే ఇటు సుప్రభాతం, అటు స్వామివారి నామం, ఈ రెండు వెంటనే గుర్తొచ్చేస్తాయి మనకి ముందు, అంత ప్రశస్తి అనమాట.
హ్మ్. అవే గుర్తొస్తాయి. హ్మ్.
సో అక్కడితో ఆ సుప్రభాతం రాసిన ఆ ప్రతివాద భయంకరాన్ని చరితార్థుడయ్యాడు.
హ్మ్.
అండ్ మనందరం కూడా ఎంతో ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రలయ్యాం ఈ విధంగా అన్నమాట.
ఇదన్నమాట. చాలా మందికి తెలియదు అసలు. ఎప్పుడంటే అందరూ చదువుతున్నారని చదివేసుకుంటాం కానీ చాలా అమూల్యమైన విషయం ఇది స్వామివారి గురించి.
అవును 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 అవునమ్మా.
చాలా
ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఒక్క ధనుర్మాసంలో మాత్రం, ఇప్పుడు ధనుర్మాసంలో మాత్రం ఏం చేస్తారంటే సుప్రభాతం బదులుగా అక్కడ ఆలయంలో తిరుప్పావై చదువుతారు.
అవును.
ఈ నెల రోజులు తిరుప్పావై పఠనం జరుగుతుంది.
30 రోజులు 30 పాసురాలు చదువుతారు.
30 పాసురాలు ఈ నెల రోజులు. ఇప్పుడు ప్రస్తుతం ధనుర్మాసంలో ఉన్నాం కదా, ఈ ధనుర్మాసంలో మాత్రం మిగతా అన్ని రోజుల్లోనూ రోజు స్వామివారికి సుప్రభాతమే అన్నమాట.
అవును, అవుతున్నాయి. సుప్రభాతమే ఉంటుంది.
అది ఆ అర్చకులు కూడా ఎంత అదృష్టవంతులు, ప్రతిరోజు స్వామి ఎదురుకుండా నుంచి సుప్రభాతం వారి స్వామి చదువుతున్నారంటే ఆయన మేల్కొల్పటం అంటే వారి ఎంతటి అదృష్టవంతులు చేసుకున్నారు వాళ్ళు అని చెప్పేసి
ప్రత్యేకం ఈ ధనుర్మాసంలో. నిజమే. <chuckles> సాధారణ భక్తులుగా ఒక క్షణం ఆయన్ని చూస్తే చాలని భావించేవాను.
అనుకుంటాం.
అంతటి భాగ్యం దక్కేది అర్చక స్వాములకి నిజంగా.
అవును, వాళ్ళకి చక్కగా.
వారిని తాకే అదృష్టం కూడా దక్కుతుంది. అది ఇంకా గొప్ప విషయం కదా అయితే.
అవునమ్మా, అవును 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 అవును. అది అవేంటంటే మీ ఇందాక తాకేస్తున్నారు, యాక్చువల్గా లోపల సేవలు మనం మొదటి గడపని కులశేఖర పడి అంటారు వాళ్ళు.
మొట్టమొదట.
ఎవరికైనా కూడా అంటే చాలామంది తెలియని విషయం, అందరూ అనుకుంటారు ఈ ఏమిటి ఈ ప్రెసిడెంట్లు కానీ ప్రైమ్ మినిస్టర్లు కానీ వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుంటాను. అసలు ఆ గడప దాటి లోపలికి ఎవ్వరు వెళ్ళరండి. ఆ గడప దాటి లోపలికి వెళ్ళడానికి ఒక్క 4 కుటుంబాల వారికే తరతరాలుగా వస్తున్న ఆ కుటుంబాలకు మాత్రమే అధికారం ఉంది.
ఆహా!
ఇంకెవ్వరూ ఆ గడప దాటి లోపలికి వెళ్ళట్లేదు. మనం బయట చూస్తున్న సేవల్లో పాల్గొనే ఎంతోమంది అర్చకులు అంటే ఏంటి, మనం ఒక్కసారి కళ్యాణంలో ఊంజల్ సేవల్లో పాల్గొనే వాళ్ళని చాలామంది చూస్తాం కదా.
చూస్తాం. అవును.
ఈ అర్చకులు వీళ్ళందరూ కూడా వీళ్ళలో కూడా చాలామంది బయట సేవల్లో ఉండేవారే కానీ లోపల స్వామి లోపలికి వెళ్ళి ఇప్పుడు సుప్రభాత సేవ, తర్వాత తోమాల అర్చన, ఈ సేవలన్నీ జరుగుతాయి కదా మనకి రోజు ఉదయం ఉంటాయి కదా.
లోపలికి ఉంటాయి. అవును.
అలాగే శుక్రవారం అభిషేకం జరుగుతాం, అప్పుడు ఆలయం లోపలికి వెళ్తాం కదా అర్చారు కదా అర్చకులు. ఈ అర్చకులు లోపలికి వెళ్ళేవారు మాత్రం ఈ 4 కుటుంబాల వారికి తరతరాలుగా స్వామి అనుగ్రహించింది ఆ కుటుంబాల వారిని.
మాత్రమే.
వారిలో ప్రస్తుత తరంలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు రోస్టర్ డ్యూటీస్లా వేస్తారు వీళ్ళకి. మార్నింగ్ వీళ్ళు, తర్వాత వీళ్ళు, ఇట్లా ఈ తరాల్లో ఇప్పుడున్న పిల్లలు ఈ ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం లోపలికి వెళ్ళి స్వామికి అంటే ఏంటి అన్ని సపర్యలు చేయడానికి స్వామికి వీళ్ళకి మాత్రమే అధికారం ఉంది.
షిఫ్ట్‌ల వారీగా ఉంటారు.
చాలామంది అనుకున్నారు ఏంటంటే బయట మనకు కనపడే వాళ్ళందరూ అని ఆ చీఫ్ మినిస్టర్లు వెళ్తారు లోపలికని, ఎవ్వరూ ఆ కులసేపర దాటి అడుగు లోపల పెట్టండి.
ఆ! వెళ్తారేమో అనుకుంటారు. హుహు.
యువతల నుంచే దర్శనం చేసుకోవడం చెప్తే లోపలికి వెళ్ళి సాక్షాత్తు మూలమూర్తిని తాకే అధికారం అనేది ఆ 4 కుటుంబాల అర్చకులకి ఎంతో అదృష్టవంతులు.
ఆ!
సో వారిలో కొంతమంది ఏం చెప్తారంటే వాళ్ళు ఇలా తోమాల సేవ అప్పుడు పూలన్నీ తీసి మళ్ళీ మారుస్తూ ఉంటారు కదా, అలా అప్పుడు కానీ అభిషేకం అప్పుడు కానీ పొరపాటున స్వామి రూపం కనుక వీరి చేతికి తగిలితే శిలలాగా అనిపించదు మాకు, చాలా మెత్తగా ఉంటుంది అనిపిస్తుంది అని చెప్తారు.
మారుస్తారు. ఆ! హ్మ్. హ్మ్. ఆ! అమ్మో! హ్మ్. ఆ!
మెత్తగా మనిషి మానవుని తాగుతున్నట్టే ఉంటుంది.
నిజంగా. ఆ! ఆ!
ఆయన అలాగే అసలు చేతుల మీద ఆ నరాలు కూడా మనకి అలా కనిపిస్తుంటాయట.
అబ్బా!
నేను ఇంతకుముందు వాటిలో మనం చెప్పుకున్నామే, ఆయన ఏంటంటే ఇప్పుడు కాలం అంతా పాపభయిష్టం అయిపోయి ప్రజలందరూ ధర్మం లేకుండా ఉన్నారు కాబట్టి మనకి శిలామూర్తిగా భ్రమింపజేస్తున్నాడు కానీ సాక్షాత్తు స్వామి అలా నుంచుని ఉంటారు అంతే, నారాయణమూర్తే నుంచుని ఉంటారు.
హ్మ్. అవును. భ్రమింపజేస్తున్నారు. నుంచుని ఉంటారు. హ్మ్. హ్మ్.
అందుకని ఇన్ని రకాలుగా ఇంతమందిని ఇంత అనుగ్రహం ఇస్తున్నారు.
హ్మ్.
ఇంకా విశేషం, శుక్రవారం అప్పుడు అభిషేకం చేస్తారు కదా, శుక్రవారం అభిషేకం సమయంలో స్వామి వారికి ఉన్న ఆభరణాలన్నీ తొలగిస్తారు.
ఆ! హ్మ్.
ఒక్క శంఖం చక్రం మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ సడలించరు.
హ్మ్. తీయరు.
వాళ్ళు సడలించడం అంటాం, సడలించరు తల్లి, ఎప్పుడూ ఉంటాయి శంఖ చక్రాలు మాత్రం ఎప్పుడూ ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి అన్నమాట.
ఆ! హ్మ్. హ్మ్. ఎప్పుడూ ఉంటాయి. హ్మ్.
ఈ విగ్రహాలన్నీ తీసి ధోతి కట్టి అభిషేకం చేస్తారు.
హ్మ్. నిజరూప దర్శనం ఇస్తారండి?
అది నిజరూప దర్శనం మనకి జరుగుతుంది ఆ రోజు.
హ్మ్. హ్మ్.
సో స్వామి ఏంటంటే 9 అడుగులు ఎత్తుంటారు. అందుకని అభిషేకం చేయించే అర్చక పురుషులు కూడా ఒక స్టూల్ వేసుకుని అర్చన చేస్తారు.
ఆ! హ్మ్.
అప్పుడిట గోరువెచ్చటి నీటితో చేస్తారు.
గోరువెచ్చని.
సో అప్పుడు స్వామికి వాళ్ళు చెప్తారు ఏంటిట, నుదుటి మీద
హ్మ్. చెమట పడుతుంది.
చెమట పడుతుందిట, నుదుటి మీద చెమట పడుతుంది
నిజమా గురువుగారు? <chuckles> విన్నా ఇది.
చాలా. అవును. అండ్ స్వామివారి ఇప్పుడు ఈ అభిషేక తీర్థం అంతా కూడా తల్లి దానికి ఎన్నో సుగంధ ద్రవ్యాలతో వాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకాశ గంగ నుంచి తీర్థం నీరు తీసుకొస్తారు ప్రతిరోజు కూడా.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చి దాంట్లో ఈ సుగంధ ద్రవ్యాలన్నీ కలిపి దాంతో స్వామివారికి అభిషేకం చేస్తారు.
హ్మ్.
ఆ అభిషేక తీర్థం స్వామి చేతుల మీదుగా కారుతూ ఉంటుంది.
హ్మ్.
అవన్నీ పట్టుకుని అవి బాటిల్స్లో వీళ్ళు మనకి అభిషేక తీర్థంగా ఇస్తారు.
హ్మ్. ఆ!
అలాగే అభిషేకానికి ముందు రోజు గురువారం రోజు ఏం చేస్తారంటే స్వామివారి నామాన్ని సన్నగా చేస్తారు.
హ్మ్. హ్మ్. గురువారం. హ్మ్. హ్మ్.
సన్నగా చేసి ఆభరణాలన్నీ తగ్గిస్తారు.
హ్మ్.
అందుకని మనం ఎప్పుడైనా మామూలు మనందరం వీరంతా భక్తులంతా కూడా మనం గురువారం రోజు కనుక దర్శనానికి వెళితే స్వామి సన్నటి నామంతో చాలా కళ్ళు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. అవును. నేత్ర దర్శనం అంటారు కదండీ!
నేత్ర దర్శనం కూడా జరుగుతుంది.
ఆ!
అండ్ నిజ రూపం ఆల్మోస్ట్ చాలా మటుకు మనకి కనిపిస్తుంది. ఇంత తగ్గుతుంది అనమాట చాలా.
హ్మ్.
ఈ ఆభరణాలను తగ్గించి ఇంకా స్వామి ఏంటంటే శుక్రవారం అభిషేకానికి సంసిద్ధమై ఉంటాడనమాట ఉదయం.
హ్మ్. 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 హ్మ్.
సో ఉదయం ఏం చేస్తారు, ఇంకా అభిషేకం చేసే ముందు స్వామివారికి చెప్పాను కదా అన్నీ అంత ముందు రోజే తీసి సిద్ధమై ఉంటారు ఇంకా స్వామి.
సిద్ధం చేస్తారండి. ఆహా!
అప్పుడు నామాన్ని సడలిస్తారు.
ఆ!
అంటే మనం సాంప్రదాయంలో తీయటం అనకూడదు కాబట్టి భగవంతుడిది సడలించటం.
కొద్దిగా హ్మ్. సడలించడం. హ్మ్.
ఆ సడలించినప్పుడు ఆ స్వామివారి నామం ఆ పచ్చకర్పూరం అమ్మ, పచ్చకర్పూరంతో పెడతారు స్వామికి నామం అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అది ఆ అభిషేకం ముందు తొలగించేటప్పుడు అదేమవుతుంది, సడలించినప్పుడు అదంతా స్వామివారి పాదాల మీద పడుతుంది. దాన్ని వీళ్ళు చిన్న చిన్న ప్యాకెట్స్లో తీసి కలెక్ట్ చేసి దాన్ని అక్కడ ఆలయ సంప్రదాయాల్లో శ్రీపాద రేణువు అంటారు.
అలా జారి.
ఆయన పాదాల మీద పడింది ఇదనమాట కర్పూరం.
శ్రీపాద రేణువు.
అది మన వాళ్ళకి నీటిలో తీసుకుని ప్రసాదంగా తీర్థంగా తీసుకోవచ్చు దాన్ని.